కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా నిజామాబాద్ జిల్లా వర్ని మండలం జూలాల్పూర్, సిద్దాపూర్, సైద్పూర్ తండాల్లో బుధవారం రోజున ఈ కార్యక్రమాన్ని వర్ని మండలం ఏఎంసీ చైర్మన్ సురేష్ బాబా కులకర్ణి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమంలో పీసీసీ డెలిగేట్ రాజిరెడ్డి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తారుమారు చేయడానికి ప్రయత్నిస్తుందని, వాటిని ఎదుర్కొని నిలదీయడానికే రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు కార్యక్రమం చేపట్టడం జరిగింది అని సూచించారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ మాజీ అధ్యక్షులు Nemini Veerraju, A M C director M Santosh, Z P T C Ramjanayak, P A C S director Sailu, Congress party గిరిజన నాయకులు బంజారారెడ్డి హరిలో పాల్గొన్నారు.
మహేష్ కుమార్ గౌడ్ గారి సూచన మేరకు ఈరోజు వర్ని మండలము సైద్పూర్, జలాల్పూర్, సిద్ధపూర్ గ్రామాల్లో జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
Double nine five one five one three one three seven.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రాజ్యాంగాన్ని Ambedkar గారు రచించారు. ఇప్పటి వరకు కూడా ఈ రిజర్వేషన్ రాజ్యాంగం అనేది అంబేద్కర్ గారి యొక్క సూచన మేరకు నడుస్తూ ఉంది. కానీ మన మోడీ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము దీన్ని మార్చాలనే యోచనలో ఉంది కాబట్టి ఇది చట్టవిరుద్ధము, రాజ్యాంగం ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి మేము జై బాపు జై భీమ్. జై బాపు అంటే మన మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటి ఏసీసీ అధ్యక్షులు. జై భీమ్ అనేది అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని కాపాడాలని, జై సంవిధానం అనే ఉద్దేశము. ఈ ఈ సంవిధానంలో అన్ని మతాలు అన్ని కులాలు ఒకటైన విధానంతో ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.